రాజ్యాంగం ముఖ్య లక్షణాలు, Salient features of constitution. భారత రాజ్యాంగాన్ని ప్రపంచంలోకెల్లా అత్యంత శ్రేష్టమైన, ఉత్తమమైన రాజ్యాంగంగా అభివర్ణించవచ్చు. రాజ్యాంగంలో పొందుపరిచిన వివిధ అంశాలను పరిశీలిస్తే రాజ్యాంగ విశిష్టత, ప్రత్యేకత స్పష్టమవుతుంది. ఆ ప్రత్యేక లక్షణాలు: అతిపెద్ద లిఖిత రాజ్యాంగం. ప్రపంచ లిఖిత రాజ్యాంగాలలో అతిపెద్ద రాజ్యాంగం భారతదేశానిది. సుదీర్ఘ స్వభావాన్ని రాజ్యాంగంలో ఉన్న ప్రకరణలు, భాగాలు, షెడ్యూళ్ల రూపంలో గుర్తిస్తారు. రాజ్యాంగం అమలులోకి వచ్చే సమయానికి అనగా 1950 జనవరి 26 నాటికి ప్రవేశికతో సహా 395 ప్రకరణలు, 22 భాగాలు మరియు 8 షెడ్యూళ్లు సుమారు 1,12,000 ఉండేవి. అయితే ప్రస్తుతం 470 ప్రకరణలు, 25 భాగాలు, 12 షెడ్యూళ్లు, సుమారు 1,17,369 పదాలు ఉన్నాయి. వీటి సంఖ్య కాలానుగుణంగా మారుతూ ఉంటుంది. కొత్తగా 95 ప్రకరణలు, 4 భాగాలు మరియు 4 షెడ్యూళ్లు 9, 10, 11, 12 చేర్చారు. 20 ప్రకరణలను, ఒక భాగాన్ని ఏడవ భాగం తొలగించారు. గమనిక: ముసాయిదా రాజ్యాంగంలో అనగా రాజ్యాంగ పరిషత్తు ఆమోదించక ముందు 315 ప్రకరణలు, 8 షెడ్యూళ్లు ఉండేవి. ప్రత్యేక వివరణ: పాఠకులు ప్రకరణల సంఖ్యకు సంబంధించి ఒక విషయాన్ని జాగ్రత్తగా గమనించాలి. ఏదైనా ఒక కొత్త ప్రకరణ రాజ్యాంగంలో పొందుపరిస్తే ఆంగ్ల అక్షరాలైన ABCD ల రూపంలో సూచిస్తారు. అంతేకాని వాటికి ప్రత్యేక సంఖ్యను ఇవ్వరు. అలాగే తొలగించబడిన ప్రకరణలను ఖాళీగా ఉంచుతారు. ప్రకరణల సంఖ్యను సర్దుబాటు చేయరు. ఉదాహరణకు నిబంధన 31లోని ఆస్తి హక్కును తొలగించారు. అయితే ఆ తర్వాత నిబంధన 31లో చేర్చిన అంశాలను 31A, 31B, 31Cలుగా గుర్తిస్తారు. కనుక మౌలిక రాజ్యాంగంలోని నిబంధనల సంఖ్యల వారీగా 395కు మించరు. ఇదే పద్ధతి భాగాలకు కూడా వర్తిస్తుంది. అయితే క్రొత్తగా చేర్చిన ప్రకరణల సంఖ్యను కలుపుకుంటే మొత్తం నిబంధనల సంఖ్య వస్తుంది. ఈ క్రింది విధంగా వీటిని గుర్తుంచుకోవచ్చు. 395 సంఖ్యాయుత ప్రకరణలు, నెంబర్డ్ ఆర్టికల్స్, 470 మొత్తం ప్రకరణల సంఖ్య, నెంబర్ ఆఫ్ ఆర్టికల్స్, ప్రకరణలు లేదా నిబంధనలు లేదా అధికరణలు అనగా క్రోడీకరించబడిన సమగ్ర సూత్ర నియమాలు. వీటిని ఆంగ్లంలో ఆర్టికల్స్ అంటారు. భాగాలు, పార్ట్స్. అవగాహన సౌలభ్యం కోసం ప్రత్యేక అంశాల వారీగా రాజ్యాంగంలోని ప్రకరణలను భాగాలుగా, భాగాలను చాప్టర్లుగా వర్గీకరించారు. షెడ్యూల్స్. షెడ్యూల్స్ రాజ్యాంగానికి అనుబంధాల వంటివి. రాజ్యాంగంలోని ప్రకరణకు సంబంధించిన అంశాన్ని, అదనపు సమాచారాన్ని షెడ్యూళ్ళ రూపంలో పొందుపరుస్తారు. ఉదాహరణ, పంచాయతీ విధులను 11వ షెడ్యూల్లో పొందుపరిచారు. రాజ్యాంగ భారీ స్వరూపం కారణాలు. ప్రభుత్వ నిర్మాణం, అధికార విధులు, హక్కులు రాజ్యాంగ ప్రక్రియలకు సంబంధించి అత్యంత విస్తృతంగా చర్చించడం జరిగింది. దేశ వైవిధ్యం, చారిత్రక అవసరాలు, సమైక్య వ్యవస్థ, ఇతర రాజ్యాంగాల ప్రభావం, ప్రత్యేక వర్గాలకు సంబంధించిన రక్షణలు మొదలగు అంశాలు రాజ్యాంగ భారీ స్వరూపానికి కారణంగా చెప్పవచ్చు. ప్రవేశిక, తాత్విక పునాదులు. భారత రాజ్యాంగ మూలతత్వాన్ని ప్రవేశిక లేదా పీఠిక సూచిస్తుంది. 1947 జనవరి 22వ తేదీన భారత రాజ్యాంగ పరిషత్తు సమావేశంలో నెహ్రూ ప్రతిపాదించిన లక్ష్యాల తీర్మానం ప్రాతిపదికపై ప్రవేశికను రూపొందించడం జరిగింది. దృఢ, అదృఢ రాజ్యాంగ లక్షణాల సమ్మిళితం. సాధారణంగా సమైక్య వ్యవస్థలకు దృఢ రాజ్యాంగం ఉంటుంది. కానీ భారత రాజ్యాంగం దృఢ, అదృఢ రాజ్యాంగాల సమ్మేళనం. రాజ్యాంగ ప్రకరణ 368 ప్రకారం కొన్ని అంశాలను సాధారణ మెజారిటీతో, మరికొన్ని అంశాలను 2/3వ వంతు మెజారిటీతో, మిగిలిన అంశాలను 2/3 వంతు మెజారిటీతో మరియు రాష్ట్ర శాసనసభల ఆమోదంతో సవరిస్తారు. కనుక భారత రాజ్యాంగం దృఢ, అదృఢ లక్షణాల సమ్మిళితంగా చెప్పవచ్చు. అయితే భారత రాజ్యాంగంలోని ఎక్కువ ప్రకరణలను 2/3వ వంతు మెజారిటీతో మాత్రమే సవరించగలరు. పార్లమెంటరీ ప్రభుత్వ విధానం. భారత రాజ్యాంగం కేంద్రం, రాష్ట్రాలలోని వెస్ట్ మినిస్టర్ తరహా పార్లమెంటు ప్రభుత్వాలను ఏర్పరిచింది. కేంద్రంలో రాష్ట్రపతి, రాష్ట్రంలో గవర్నర్ నామమాత్ర కార్యనిర్వహణదారులుగా కాక కేంద్రంలో ప్రధానమంత్రి నాయకత్వంలోని మంత్రివర్గం, రాష్ట్రంలో ముఖ్యమంత్రి నాయకత్వంలోని మంత్రివర్గం వాస్తవ కార్యనిర్వాహకదారులుగా ఉంటారు.
బలమైన కేంద్రం గల సమైక్య రాజ్యాంగం. రాజ్యాంగం యొక్క మొదటి ప్రకరణ భారతదేశాన్ని రాష్ట్రాల యూనిట్గాను, యూనియన్ ఆఫ్ స్టేట్స్ ప్రకటించింది. అయినా సమైక్య రాజ్యానికి ఉండే లక్షణాలు అనగా లిఖిత రాజ్యాంగం, అధికారుల పంపిణీ, రాజ్యాంగంపై వ్యాఖ్యానించే అధికారం గల స్వతంత్ర న్యాయస్థానం దృఢ రాజ్యాంగ లక్షణాలుగా ఉన్నాయి. ఈ లక్షణాలు ఉన్నప్పటికీ రాజ్యాంగంలో సమైక్య రాజ్యం అనే పదాన్ని ఎక్కడా వాడలేదు. దేశాన్ని విడగొట్టడానికి ప్రయత్నించే దుష్ట శక్తుల కుతంత్రాలను విఫలం చేయడానికి ఇది ఎంతో అవసరం. డాక్టర్ అంబేద్కర్ మన రాజ్యాంగాన్ని అత్యంత కేంద్రీకృత సమైక్య ప్రభుత్వమని ఒప్పుకున్నారు. ఏక పౌరసత్వం. భారతదేశంలోని ప్రజలకు ఏక పౌరసత్వం కల్పించడం జరిగింది. అంటే వివిధ రాష్ట్రాల్లో ఉన్న ప్రజలు ఒకే భారతీయ పౌరసత్వముని కలిగి ఉండడమే కాక వీరి మధ్య ఏ విధమైన వ్యత్యాసం చూపబడదు. దీనికి భిన్నంగా అమెరికా, స్విట్జర్లాండ్లు ద్వంద్వ పౌరసత్వాన్ని కల్పించాయి. రాష్ట్రాల వారీగా పౌరసత్వాలుంటాయి. ఏకీకృత, సమగ్ర, నిష్పక్ష, సర్వోన్నత, స్వతంత్ర న్యాయ వ్యవస్థ. ఏకీకృత స్వతంత్ర న్యాయ వ్యవస్థను రాజ్యాంగం ఏర్పరిచింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తమ రాజ్యాంగ పరిధిని అతిక్రమించకుండా నియంత్రించి ప్రాథమిక హక్కులను సంరక్షిస్తూ రాజ్యాంగ ఆధిక్యతను న్యాయ వ్యవస్థ నెలకొల్పుతుంది. ఇందుకోసం రాజ్యాంగంలో అనేక ఏర్పాట్లు ఉన్నాయి. అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య తలెత్తే వివాదాలను కూడా అత్యున్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టు పరిష్కరిస్తుంది. ప్రాథమిక హక్కులు. అమెరికా రాజ్యాంగం మాదిరిగానే భారత రాజ్యాంగంలో మూడవ భాగంలో 12 నుండి 35 వరకు గల ప్రకరణలలో ప్రాథమిక హక్కులను పొందుపరిచారు. మౌలిక రాజ్యాంగంలో 7 ప్రాథమిక హక్కులు ఉండేవి. కానీ 44వ రాజ్యాంగ సవరణ ద్వారా 1978లో ఆస్తి హక్కును ప్రాథమిక హక్కుల జాబితా నుండి తొలగించారు. కనుక ప్రస్తుతం 6 ప్రాథమిక హక్కులే ఉన్నాయి. అవి సమానత్వ హక్కు, స్వాతంత్ర హక్కు, దోపిడీ నిరోధించే హక్కు, మత స్వాతంత్ర హక్కు, విద్యా సాంస్కృతిక హక్కు, రాజ్యాంగ పరిరక్షణ హక్కు. ప్రాథమిక హక్కులు ప్రభుత్వ నిరపేక్ష అధికారులపై పరిమితులు. రాజ్యాంగ ఔన్నత్యానికి, పార్లమెంటు సార్వభౌమత్వానికి గల మధ్య సమతుల్యతని నిదర్శనంగా ఈ హక్కులు ఉంటాయి. ప్రాథమిక విధులు. మౌలిక రాజ్యాంగంలో ప్రాథమిక విధుల ప్రస్తావన లేదు. అయితే 1976లో 42వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా భారత రాజ్యాంగంలోని 4A భాగంలోని 51A అధికరణలో 10 విధులను పొందుపరిచారు. ఆ తర్వాత 86వ రాజ్యాంగ సవరణ చట్టం 2002 ద్వారా మరొక ప్రాథమిక విధిని కూడా చేర్చారు. దీనితో వీటి సంఖ్య 11కు చేరింది. ఆదేశిక నియమాలు. నాలుగవ భాగంలో 36 నుంచి 51 వరకు గల ప్రకరణలలో ఆదేశిక నియమాలను పొందుపరిచారు. ఇవి రాజ్యాంగ ప్రవేశికలో గల ఉన్నత ఆదర్శాలను సాధించడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఇచ్చిన మార్గదర్శక సూత్రాలు. వీటి ముఖ్య ఉద్దేశం సామ్యవాద తరహా సమాజాన్ని స్థాపించడం. అయితే ఈ నియమాలకు న్యాయ సంరక్షణ లేదు. సామ్యవాద లౌకిక రాజ్య లక్షణాలు. భారత రాజ్యాంగ ప్రవేశిక భారతదేశాన్ని లౌకిక రాజ్యంగా ప్రకటించింది. దీని ప్రకారం రాజ్యం ఏ ఒక్క మతం పట్ల ప్రత్యేక అనుకూల వైఖరి లేదా వ్యతిరేక వైఖరిని ప్రదర్శించదు. 1976లో 42వ సవరణ ద్వారా సామ్యవాద, లౌకిక అనే పదాలు ప్రవేశికకు చేర్చారు. సామ్యవాద అనగా సమసమాజ స్థాపన, ధనిక పేదల మధ్య అంతరాలను కనిష్ట స్థాయికి తగ్గించడం, ఉత్పత్తి శక్తులను ప్రభుత్వం నియంత్రించడం. సార్వజనీన వయోజన ఓటు హక్కు. భారత పౌరులందరికీ కుల, మత, వర్ణ, భాష, ప్రాంత, ఆస్తి, లింగ వివక్షతలు లేకుండా వయోజనులందరికీ ప్రకరణ 326 ప్రకారం ఓటు హక్కును కల్పించారు. రాజ్యాంగం అమలులోకి వచ్చినప్పుడు ఓటు హక్కుకు అర్హతగా 21 ఏళ్లు ఉండగా 1989లో భారత రాజ్యాంగాన్ని చేసిన 61వ సవరణ చట్టం ద్వారా ఓటర్ల కనీస వయోపరిమితిని 18 ఏళ్లకు తగ్గించారు. అధికార విభజన. భారత రాజ్యాంగం దేశాన్ని రాష్ట్రాల యూనియన్ అని ప్రకటించినప్పటికీ అధికారాల పంపిణీ రాజ్యాంగపరంగా జరిగింది. అధికారులను మూడు జాబితాల కింద విభజించింది. ఆ జాబితాలు కేంద్ర జాబితా, రాష్ట్ర జాబితా మరియు ఉమ్మడి జాబితా. సార్వభౌమ సర్వసత్తక ప్రజాస్వామ్య రాజ్యం. రాజ్యాంగ ప్రవేశికలో పేర్కొన్నట్టు మన రాజ్యాంగం సార్వభౌమ, సర్వసత్తక ప్రజాస్వామ్య ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. ఆంతరికంగా సర్వోన్నత అధికారాన్ని, బాహ్యంగా విదేశీ వ్యవహారాలలో స్వతంత్ర ప్రతిపత్తిని కలిగి ఉంటుంది. ఏ విదేశీ శక్తికి లోబడి ఉండదు. రాజ్యాంగ వ్యవస్థలకు, అధికారానికి ప్రజలే మూలం. రాష్ట్రపతి, ప్రధానమంత్రి, ఇతర ప్రతినిధులు ప్రజల చేత నిర్ణీత కాలానికి ఎన్నికవుతారు. చట్టపాలన ఉంటుంది.
ద్విసభా విధానం. రాజ్యాంగం ప్రకారం కేంద్ర పార్లమెంటు ద్విసభా విధానాన్ని కలిగి ఉంది. పార్లమెంటు దిగువ సభను లోక్సభ అని, ఎగువ సభను రాజ్యసభ అని అంటారు. అయితే రాష్ట్రాల్లో మాత్రం ద్విసభా విధానం ఐచ్ఛికం. ప్రస్తుతం ఆరు రాష్ట్రాల్లో మాత్రమే ద్విసభా విధానం ఉంది. అవి ఉత్తరప్రదేశ్, బీహార్, మహారాష్ట్ర, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ. రాష్ట్రంలో దిగువ సభను విధానసభ అని, ఎగువ సభను విధాన్ పరిషత్ అని అంటారు. అత్యవసర పరిస్థితి కేంద్ర ఆధిపత్యం. రాజ్యాంగం 18వ భాగంలోని ప్రకరణలు 352 నుండి 360 వరకు అత్యవసర పరిస్థితి గురించి వివరిస్తాయి. దేశ ఐక్యతకు, సమగ్రతకు, రక్షణకు, సార్వభౌమత్వానికి ప్రమాదం ఏర్పడినప్పుడు ఈ ప్రత్యేక అధికారాలను వినియోగించవచ్చు. మూడు రకాలైన అత్యవసర పరిస్థితులను పేర్కొన్నారు. అవి జాతీయ అత్యవసర పరిస్థితి, రాజ్యాంగపరమైన అత్యవసర పరిస్థితి, ఆర్థిక అత్యవసర పరిస్థితి. రాజ్యాంగ ప్రతిపత్తి గల స్థానిక సంస్థలు. ప్రజాస్వామ్య వికేంద్రీకరణ, భాగస్వామ్య పరిపాలన కోసం గ్రామీణ, పట్టణ ప్రాంతాల్లో స్థానిక సంస్థలను ఏర్పాటు చేసి ప్రజలు నేరుగా పాలన మరియు అభివృద్ధిలో పాల్గొనే విధంగా ఏర్పాట్లు ఉన్నాయి. 1992లో 73వ, 74వ రాజ్యాంగ సవరణ ద్వారా స్థానిక సంస్థలకు రాజ్యాంగ ప్రతిపత్తి కల్పించారు. గ్రామీణ, పట్టణ స్థానిక సంస్థలలో మూడంచెల విధానాన్ని అమలు చేస్తున్నారు. రాజ్యాంగపర సంస్థలు. పరిపాలన మరియు ఇతర విధుల నిర్వహణ కోసం కొన్ని సంస్థలకు రాజ్యాంగ ప్రతిపత్తి కల్పించారు. కేంద్ర ఎన్నికల సంఘం, కేంద్ర ఆర్థిక సంఘం, పబ్లిక్ సర్వీస్ కమిషన్లు, Controller and Auditor General, Attorney General, Advocate General, జాతీయ ఎస్సీ, ఎస్టీ కమిషన్లు మొదలైనవి ఉదాహరణగా పేర్కొనవచ్చు. రాజ్యాంగంపై విమర్శ. భారత రాజ్యాంగ స్వభావం, లక్షణాలపై ఈ క్రింది విమర్శలు ఉన్నాయి. అరువు తెచ్చుకున్న రాజ్యాంగం, భారత ప్రభుత్వ చట్టం 1935 యొక్క నకలు, న్యాయవాదుల భూతల స్వర్గం, భారతీయేతర మరియు భారత వ్యతిరేకత రాజ్యాంగం, భారీ పరిమాణంలో ఉన్న రాజ్యాంగం, గాంధీయవాదానికి వ్యతిరేకమైనది.